నమస్తే, welcome to A D N news. S B I main branch వరుస చోరీల కలకలం. నిన్న ఉదయం ఏటీఎం సెంటర్లో నగదు డ్రా చేసి ఇస్తానని రైతును ఏమార్చి ఏటీఎం కార్డును మార్చి రైతు ఏటీఎం కార్డును ఎత్తుకెళ్లిన దొంగ. ఇక మరో చోట రైతు ఏటీఎం కార్డుతో నలభై వేలు డ్రా చేసిన దొంగ. అదే రోజు మధ్యాహ్నం నగదు డ్రా చేసుకుని వెళ్తున్న బెనకమ్మ అనే వృద్ధురాలి కవర్ను కట్ చేసి యాభై వేలు కొట్టేసిన దొంగ. ఇక లబోదిబోమంటున్న బాధితులు, భయాందోళనలో ఖాతాదారులు. ఇక పోలీసులకు ఫిర్యాదు చేసిన రైతు సత్యన్న. ఇక బెనకమ్మలు సీసీ ఫుటేజ్ ఆధారంగా విచారిస్తున్న పోలీసు.
కానీ వాడే పేపర్ రెండు మార్లు తీస్తారు.
కార్డు చూడు అబ్బా.
యాక్టింగ్ చేస్తున్నాడు.
కమలాసన్ మించిపోయినారు వీళ్ళంతా.
పనిచేయను అది పనిచేయని కార్డు పెట్టుకొని తీస్తున్నాడు ఒకట.
కార్డు తీసావా ఆ పక్క?
మార్చేసాడు కార్డు, వేరే తీసిన.
ఆ,
వాడే సార్.
వాళ్ళని ఇద్దరు సార్.
ఇంకో కార్డు.
కార్డు మార్చేసినాడు. అయితే చేతిలో పెట్టుకున్నాడు ఇంకో కార్డు.
ఈయన దాన్ని నెంబర్ కొట్టిస్తున్నాడు సార్. వన్ కార్డు ఇంతకుముందే మార్చేసినాడు సార్. ఇంతకు
చేసిన అయిపోయింది.
ఈయన మామూలు కార్డు ఇచ్చినా దాన్ని పె దాన్ని పెడుతున్నాడు లోపల, అది బాబు రావడం లేదు అది.
బ్యాలెన్స్ చూసినావా? పేపర్ ఏం బ్యాలెన్స్ అది?
పేపర్ అదే రా అది పని చేయడం లేదని వాడు పోయిండు.
అయిపోయా, కార్డు మార్చేసినాడు, పోయినాడు.
అంతే, మళ్ళీ వస్తాడు సార్. వీడు పోయినాక రావాలి కదా డబ్బులు తీసుకునేది.
రాడు రాడు రాలేంగా.
ఏడ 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 తీసుకున్నాడు? ఏది ఏది ఏడ తీసుకున్నాడు చూద్దాం.
ఏడ తీసుకున్నాడు చూడు, ఇటు లేడు, ఈడ.
ఒక
ఇటు తీసుకున్నాడు,
రెండు నిమిషాలు చూద్దాం.
వీడు తీసుకొని వాడు పెట్టినాడు సార్.
ఏ నువ్వు ఉండలేవా నువ్వు? మీరా?
ఇటు తీసుకున్నాడు. అప్పుడు అప్పుడే మేము పోయినాం అక్కడికి ఇంకా.
చూద్దాం రెండు.
హెచ్డిఎస్లో తీసుంటాడు మేబీ.
జీరో ఫైవ్
మనం ఎక్కడ తీసింటే వస్తుంది సార్ అది?
అది కొట్టు, అది కొట్టు. అది కార్డు వాడు ఉన్నప్పుడు తీ బ్యాగ్ పెట్టి అది తీసుకున్నారా సార్ వీడియో?
ఆ మెసేజ్లో జీరో ఫైవ్ ఉంది.
అతను ఉన్నప్పుడు వీడియో తీసినారా?
ఆ, అంతా తీసుకున్నాడు.
అదే సార్ మొత్తం కండి.
మరి మీరు లేకుంటారా?
అందరూ ఉన్నారు. ఊపుకొచ్చేసినారు.
వెనకమ్మ డబ్బులు పోయా. కొడుకులు వచ్చిన దుడ్డు
ఎంత పోయినాయి?
యాభై
ఎట్లా పోయినాయమ్మా?
కానీ నల్లి పడిపోయా. ఆడ లోన్ పెట్టుకుంటప్పుడే చినిపోయింది, కాదు చినిపోయిందో చూసాను, దాంట్లో పెట్టుకుంటే పడిపోయేవి. ఈడ ఉండాలి, ఈడ పడిపోయేవి. చెప్పామే, చూస్తామండి.